హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel Deepthiram one nine. ఈరోజు వీడియో అయితే నేను మీ అందరితో మా ఫ్యామిలీ వెల్ఫేర్ సెంటర్ ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. వెల్ఫేర్ సెంటర్ అంటే అక్కడ లేడీస్ అందరికీ ఒక kitty పార్టీ అనుకోవచ్చు. మంత్లీ వన్స్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఈ వన్ అవర్ కూడా బాగా ఎంజాయ్ చేస్తాము అందరం కూడాను. గేమ్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ అయితే ఇంటి నుంచి బస్సులో స్టార్ట్ అయిపోయామన్నమాట. కొంచెం మా యూనిట్ ఈసారి కొద్ది దూరంగా ఉంది కాబట్టి బస్సు వచ్చింది. ఇంకా అందరం కూడా బస్సులో వెల్ఫేర్ సెంటర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది స్టార్టింగ్ స్టేజ్ అన్నీ ఇట్లా ఉంటాయి. నెక్స్ట్ స్టార్టింగ్లో మేడమ్స్ అంతా కూర్చుంటారు, బ్యాక్ సైడ్ ఫ్యామిలీస్ మొత్తం కూర్చుంటారనమాట. ఇంకా అందరం ఇలా వచ్చి కూర్చున్నాము. ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా కొద్ది కొద్దిగా వస్తూ ఉన్నారన్నమాట. ఇంకా ఈ మీటింగ్ అయితే ఈసారి మా ఎస్ఎం మ్యామ్ వచ్చేసి పెన్షన్ అవుట్ అవుతున్నారు, అందుకని ఈ మీటింగ్ని అరేంజ్ చేశారు. ఇదంతా ఒక kitty పార్టీలానే ఉంటుంది, బాగుంటుంది. అన్ని గేమ్స్ అన్నీ ఉంటాయి. ఒక్కో మంత్ ఒక్కో కంపెనీ వాళ్ళు ఈ గేమ్ని అనేది కండక్ట్ చేస్తూ ఉంటారనమాట. అంటే మొత్తం ఆ రోజు వెల్ఫేర్ మీటింగ్లో ఏమేమి చేయాలి అన్నీ వాళ్ళే ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇలా మా ఎస్ఎం మేడం అయితే వెళ్ళిపోతుందని చెప్పాను కదా, ఆవిడకైతే ఫస్ట్ అయితే గిఫ్ట్ని ఇచ్చేశారు. నెక్స్ట్ ఇంకా ఆ రోజు ఒక టాపిక్ గురించి ఒక టాపిక్ గురించి ఉంటుందన్నమాట. ఆ టాపిక్ గురించి లేడీస్ అంతా మాట్లాడారు. అలాగే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది, టెక్నాలజీ గురించి సంబంధించింది. ఇంక పిల్లలందరికీ ఫ్యాన్సీ డ్రెస్సులు వేసేసి వాళ్ళతో మాట్లాడించారనమాట. ఇంకా పిల్లలంతా ఏ కాస్ట్యూమ్ వేసుకున్నారో దానికి సంబంధించి కొన్ని లైన్స్ అయితే మాట్లాడారు. ఇలా పిల్లలంతా మాట్లాడేసిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళందరికీ ఇంకా మా అందరికీ కూడాను తంబోలా గేమ్ ఉంటుందన్నమాట. తంబోలా అంటే హౌసీ అన్నమాట. ఈ గేమ్ అనేది ప్రతి ఒక్కరు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుతూ ఉంటారు. అలాగే మధ్యలో వేరే గేమ్స్ కూడా ఉంటాయి. ఈసారి అయితే ఆ గేమ్ కండక్ట్ చేయలేదు. తంబోలా గేమ్ అయిపోయిన తర్వాత ఇంకా లేడీస్ కొంతమంది టాపిక్స్ అవి చెప్తారు చెప్పారని చెప్పాను కదా, వాళ్ళకు కూడా గిఫ్ట్స్ అవి ఇచ్చేసారనమాట. ఇంకా అలాగే పిల్లలకు కూడా గిఫ్ట్స్ అన్నీ ఇచ్చేసారు. ఎవరెవరు బెస్ట్గా పర్ఫార్మెన్స్ చేశారో వాళ్ళందరికీ గిఫ్ట్స్ ఇచ్చారనమాట. ఇలా గిఫ్ట్ ప్రజెంటేషన్ మొత్తం అయిపోయింది. ఇట్లా అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా బయటకు వచ్చేసాము. మా అందరికీ కూడా కొంచెం టీ పార్టీలా ఉంటుంది. సమోసాలు, వడలు, స్వీట్ ఇట్లా అన్నీ పెడతారు. ఇలా తింటూ కాసేపు మాట్లాడుకుంటూ టైం అంతా ఇలా స్పెండ్ చేసేస్తామన్నమాట. మా వెల్ఫేర్ పార్టీ అయితే ఇలా ఉంటుంది. ఇంకా ఇంకా ఇలా అప్పుడప్పుడు పార్టీలు అయినప్పుడు యూనిట్లో అందరు ఫ్యామిలీస్ ఒకేసారి కలుస్తారు కాబట్టి బాగా మాట్లాడుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మీకు తెలిసిందే కదా, ఆడవాళ్ళంతా ఒక దగ్గర ఉంటే ఇంకా రచ్చరచ్చ అన్నమాట. చాలా బాగుంటుంది. ఈసారి అయితే ఇలా అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు వెల్ఫేర్ని ఎట్లా జరుపుకుంటారో, కొంతమంది వెళ్తూ ఉంటారు కదా, మీ సైడ్ ఎలా జరుపుకుంటారో కూడా కామెంట్ చేయండి.
ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Bye friends, bye.